Indian Ocean is India's ocean అని చెప్పి చెప్పుకుంటాం. అంటే ఇవాళ భారత్ ఒక అతిపెద్ద వ్యూహం, అంటే ఒక అతిపెద్ద ప్రణాళికలో ఉన్నారా అని చెప్పి మీకు వార్తలు వస్తున్నాయి. కర్వార్ నేవల్ బేస్ అని చెప్పి చెప్తారు. అంటే ఆసియా ఖండంలో హిందూ మహాసముద్రంలో అతిపెద్ద ఒక నేవల్ బేస్ను మనము ఇప్పుడు నిర్మిస్తున్నాం. అంటే ఈస్టర్న్ హెమిస్ఫియర్లో ఇంత పెద్ద నేవల్ బేస్ ఎవరు ఎప్పుడు ఊహించలేదు, ఇలాంటి ఒక నిర్మాణము ఎవరు చెయ్యలేదు అని చెప్పి వార్తలు. ఎందుకు ఇప్పుడు, ఎందుకు ఇంత పెద్ద పని అంటే వీళ్ళు ఎలా చెప్తున్నారు అంటే చూడండి, విశాఖపట్నంలో ఉండే నేవల్ బేస్ మీకు అట్ ఏ టైమ్ 50 యుద్ధ నౌకలను మీరు అక్కడ డాక్ చేయగలరండి. ఎక్కడ? విశాఖపట్నం నేవల్ బేస్లో అట్ ఏ టైం 50 వార్షిప్స్. అంటే భారతదేశంలో ఇంత పెద్ద ఒక నేవల్ బేస్ అనేది మీకు కనిపించదు. అలాంటిది విశాఖపట్నంలో ఇంత పెద్ద నేవల్ బేస్ ఉండి కూడా ఇవాళ భారత్ అరేబియన్ సీ చేరువలో ఈ కర్వార్ నేవల్ బేస్ను ఎందుకు నిర్మిస్తున్నారు? పేరు చూడండి, కర్ అంటే హిందీలో చెయ్యి, వార్ అంటే యుద్ధము, ఇలానే అర్థం చేసుకున్నాను. కర్వార్ నేవల్ బేస్ అని చెప్పి చెప్తున్నారు. దీన్నే ఐఎన్ఎస్ కడుంబా అని కూడా అంటారు. ఎందుకు ఇప్పుడు సడన్గా ఈ ప్లాన్ ఏంటి అంటే 1971లో పాకిస్తాన్తో మనకు జరిగిన యుద్ధంలో ముంబైని మనం చూసాం, ముంబై పోర్టును చూసాం. ఇక్కడ ఏమైంది, ముంబై నేవల్ బేస్ అని మాట్లాడతాం, కానీ అక్కడ ఏంటి మీకు కమర్షియల్ కార్గో షిప్స్ వస్తాయి. అలాగే మీకు మత్స్యకారులు వీళ్ళు చేపలు పట్టడానికి వెళతారు. ఇక్కడ యుద్ధం ఏంటండి? ఇక్కడ మీరు యుద్ధం ఎలా చేయగలరు? ఒకవైపు ఏమో పెద్ద పెద్ద కమర్షియల్ షిప్స్ వస్తూ, ఇంకొక వైపు ఏమో మీకు ఈ ఫిషర్మెన్ వాళ్ళ బోట్లు వేసుకుంటూ తిరుగుతున్నప్పుడు మీరు పాకిస్తాన్తో ఎలా యుద్ధం చేస్తారు? ఒక సబ్మెరైన్ మీ దేశం వైపు వస్తుంది, ఎలా మీరు పసిగట్టగలరు? కష్టం కదా. ఇదే పరిస్థితే మీకు విశాఖపట్నంలో కూడా ఉందండి. మీకు 50 షిప్పులను మీరు డాక్ చెయ్యగలిగినా కూడా అక్కడ కూడా మీకు ఫిషర్మ్యాన్ కాలనీస్ చాలా ఉంటాయి. సో ఈ మత్స్యకారులు మీకు సముద్రంలోకి వెళతారు, కమర్షియల్గా మీకు ఎన్నో ఓడలు వస్తూ ఉంటాయి. మరి దానిని మీరు ఎక్స్క్లూజివ్గా యుద్ధము కోసము ఎలా వాడతారు? సో ఈ సమస్య ఏంటి, 1971 నుంచి మనకు ఉంది. సొల్యూషన్ మనము ఇవాళ వెతుకుతున్నాం. అంటే మీరు ఒక విషయాన్ని గమనించారనుకోండి, భారత్ మూడవ ప్రపంచ యుద్ధము కోసము సిద్ధపడుతుందా? ఇదే ఇవాళ మనం అంటే ఒక్కసారి మీరు అనాలిసిస్ చేశారనుకోండి, థర్డ్ వరల్డ్ వార్ అనేది రాబోతుంది. దానికి కావలసిన ఏర్పాట్లు మనము మన దేశాన్ని కాపాడుకోవడానికి ఇక్కడ ఈ కర్వార్ నేవల్ బేస్ను మనం ఏర్పాటు చేస్తున్నామా? ఎందుకు ఇలా అంటున్నానంటే పక్కనే మీకు అంకోలా అనబడే ఇంకొక ప్రాంతం అండి. ఇక్కడ అతిపెద్ద ఎయిర్ స్టేషన్ మనం నిర్మిస్తున్నాం.
అంటే రాఫల్స్ అనండి, మీకు సుఖాయ్ విమానాలు, బ్రహ్మోస్ అస్త్రాలు, వీటినంతా తీసుకొచ్చి ఇక్కడ మనం సిద్ధంగా ఉంచబోతున్నాం. ఎందుకు ఇదంటే నా అంచనా ఏంటో చెప్పమంటారా? మొదటి ప్రపంచ యుద్ధము రామాయణ యుద్ధము అనుకోండి, సెకండ్ వరల్డ్ వార్ మహాభారత యుద్ధము అనుకోండి, మరి మూడవ ప్రపంచ యుద్ధము రాలేదు కదా. అంటే అమెరికా వాడు వెళ్ళి ఆఫ్ఘనిస్తాన్లో యుద్ధము చేసి ఉండొచ్చు, ఇవాళ రష్యా వాళ్ళు యుక్రెయిన్ యుద్ధాన్ని మీరు చూడొచ్చు. వీటినంతా మూడవ ప్రపంచ యుద్ధం స్పెక్యులేట్ చేస్తున్నారు. కానీ అంత మ్యాసివ్ స్కేల్లో యుద్ధాలు లేవండి. కానీ అదే మీకు మొన్నటికి మొన్న వీడియోలో మాట్లాడాను, ఈరాన్ వాళ్ళు 15 నిమిషాల్లో 100 రాకెట్లను ఇజ్రాయెల్ మీద ప్రయోగించారు. వాళ్ళ దగ్గర ఉండే అత్యుత్తమమైన మిజైళ్లను ఇజ్రాయెల్ మీద వాడుతున్నారు. ఇవాళ ఇజ్రాయెల్కి సపోర్ట్గా డైరెక్ట్గా అమెరికా తమ ఆయుధాలను పంపిస్తున్నారు. మీకు రష్యా వాళ్ళ గ్రీన్ సిగ్నల్ లేకుండా ఈరాన్ వెళ్ళి ఇజ్రాయెల్ మీద ఇలాంటి దాడులు చేయడము ఇంపాసిబుల్. పుతిన్ గారు కూడా ఇదే ప్రకటనే చేశారు. ఇదంతా కూడా మూడవ ప్రపంచ యుద్ధము జరగడానికి సంకేతాలు. ఎవరు స్వయంగా రష్యా అధ్యక్షుడు చెప్తున్నాడు. మీకు మొన్న జర్మనీలో ఒక డాక్యుమెంట్, అంటే క్లాసిఫైడ్ డాక్యుమెంట్ లీక్ అయింది. ఏంటి? 2025 మే నెల మీకు రష్యాకు నాటోకు మధ్య ఒక అతిపెద్ద యుద్ధము మొదలవ్వబోతుంది. సో దీనినే మనము మూడవ ప్రపంచ యుద్ధముగా అనుకోవాలి. కరెక్ట్గా ఇవాళ భారత్ ఏం చేస్తుంది? మీకు ఈ బంగ్లూరు దగ్గర ఉండే సముద్ర తీరాల వద్ద వీళ్ళు ఆసియా ఖండములోనే అతిపెద్ద నేవల్ బేస్ వీళ్ళు నిర్మిస్తున్నారు. ఎందుకు ఇది చేస్తారు? విశాఖపట్నంలోనే మీకు ఇంత చెప్తున్నారుగా, మీరు ఏకంగా 50 వార్షిప్స్ని మీరు అక్కడ నిలపగలరండి అంటున్నారు కదా. మరి అలాంటప్పుడు మీకు ఇంకొక కొత్త నేవల్ బేస్ ఎందుకు అంటే, మీకు ఈ విశాఖపట్నం ముందు చూసారా, ఈ విశాఖపట్నం దగ్గర 50 చిన్న చిన్న యుద్ధ నౌకలను మీరు ఆపగలరండి. జస్ట్ ఇమాజిన్, ఐఎన్ఎస్ విక్రాంత్ 40,000 టన్నులు కలిగిన అతిపెద్ద ఒక వార్షిప్. 1971 నుంచి ఇవాళ వరకు మనం ఈ తేడాను గమనించామనుకోండి, భారత్లో మీకు పెద్ద పెద్ద వార్షిప్స్ వచ్చేసాయి. సో వీటిని మీరు ఎక్కడ డాక్ చేస్తారు, ఎక్కడ నిలుపుతారు? పదే పదే మీరు సముద్రంలోనే తిప్పుతూ ఉన్నారనుకోండి, ఒక మెయింటెనెన్స్ వర్క్ అయినా రిపేర్ వర్క్ అయినా కూడా ఇది చెయ్యడము కష్టం. అంటే డాకింగ్ ఫెసిలిటీ, బెర్తింగ్ ఫెసిలిటీ అంటారు. దీనిని మీరు కరెక్ట్గా ఏర్పాటు చేసుకోవాలి. ఇది విశాఖపట్నంలో కుదరదండి. మీరు ఒక్కసారి విశాఖపట్నం యొక్క సముద్ర తీరాన్ని చూసారనుకోండి, మీకు డైరెక్ట్గా ఒక షిప్పు ఆ నేవల్ బేస్ దాకా రావడానికి ఫెసిలిటీస్ లేవు. పెద్ద పెద్ద ఓడలను మీరు డైరెక్షన్ షిఫ్ట్ చేయాలి. అంటే మీరు టోటల్గా మీ డైరెక్షన్ని మార్చాలి. దీనివల్ల ఫ్యూయల్ కన్జంప్షన్ ఎక్కువ, మీకు ఈ డాకింగ్ ఫెసిలిటీ సరిపోదు, ఒక ఐఎన్ఎస్ విక్రాంత్ని తీసుకువచ్చి మీరు విశాఖపట్నంలో మీరు ఆపాలి, దాన్ని డాక్ చెయ్యాలి అంటే అంత ఈజీ కాదండి. ఇలాంటి యుద్ధ నౌకలు మన దగ్గర ఎన్నో ఉన్నాయి, అంటే ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్స్ ఎన్నో ఉన్నాయి. మరి వీటికి సంబంధించిన ఫెసిలిటీస్ ఎక్కడ? విశాఖపట్నంలోనూ కుదరదు, అలాగే ముంబైలో కూడా కుదరదు. ఒక కొత్త డాకింగ్ ఫెసిలిటీ కావాలి. ఇక్కడ ఈ బెర్తింగ్ ఫెసిలిటీ ఎంత పెద్దది ఉండాలి అంటే మీరు వేల సంఖ్యలో మన నేవల్ పర్సనల్ అంటే మన సైనికులను తీసుకొచ్చి అక్కడ మీరు మోహరించగలగాలి. అలాగే వీళ్ళకి అతిపెద్ద నేవల్ హాస్పిటల్ ఉండాలి. మీరు పెద్ద పెద్ద యుద్ధ నౌకలను అక్కడ తీసుకొచ్చి మోహరిస్తే ఒకవైపు పాకిస్తాన్, ఇంకొక వైపు చైనా, ఇద్దరినీ కూడా మీరు బ్యాలెన్స్ చేయగలగాలి. చైనా వైపు వెళ్ళాలంటే ఇటు నుంచి వెళ్ళగలగాలి, అలాగే పాకిస్తాన్ అన్నప్పుడు కరాచీ పోర్టు దగ్గరికి మీరు ఇమీడియట్గా వెళ్ళి వాళ్ళ మీద దాడులు చెయ్యాలి. ప్రపంచ యుద్ధము అనేటప్పటికీ ఏ దేశము ఏ దేశం మీదైనా కూడా దాడులు చేసే అవకాశాలు ఉంటాయి. ఇవాళ మీరు మిడిల్ ఈస్ట్ యుద్ధాన్ని చూశారు అనుకోండి, టోటల్గా రీజన్ అంతా కూడా మీకు ఒక పెద్ద క్రైసిస్లో ఉందండి. మీకు మెల్లమెల్లగా ఈరాన్ని ఈ యుద్ధములోకి లాగాలి అని చెప్పి ఇజ్రాయెల్ వాళ్ళు పథకము ప్రకారం ఈ పని చేస్తున్నారు అని చెప్పి వార్తలు. అంటే ఈరాన్ వాళ్ళు ఆవేశపడి ఇజ్రాయెల్ మీద దాడులకు దిగారు. సో దీనికి ప్రతీకారంగా ఇజ్రాయెల్ ఏకంగా ఈరాన్ మీదే యుద్ధానికి వెళ్ళొచ్చు, ఈ భూ ప్రాంతాలంతా కూడా మెల్లమెల్లగా ఇజ్రాయెల్ వాళ్ళ చేతికి వచ్చేస్తుందని చెప్పి వీళ్ళు మాట్లాడుతున్నారు. ఎందుకు ఇలాగంటే చూడండి, 2023 అక్టోబర్ 7వ తారీఖు హమాస్ తీవ్రవాదులు ఇజ్రాయెల్ మీద దాడులకు వస్తున్నప్పుడు మోసాద్కి తెలియకుండా ఈ పని జరిగిందా అంటే ఇది ఇంపాసిబుల్. మీకు గాజా స్ట్రిప్పులో చిన్నపాటి కదలిక జరిగినా కూడా మీకు మోసాద్కి తెలిసిపోతుంది. అలాంటిది గ్లైడర్లు వేసుకొని హమాస్ తీవ్రవాదులు ఇజ్రాయెల్లోకి వస్తున్నారు అంటే మీకు మోసాద్కి తెలియకుండా ఇది జరిగే అవకాశమే లేదు. సో డెలిబరేట్గా వీళ్ళు అలో చేశారు. ఇజ్రాయెల్ వాళ్ళు డెలిబరేట్గా రండిరా, దాడులు చెయ్యండి, నరబలి అనేది ఇక్కడ ఉంటుంది, తరువాత మేము దాడులు చేస్తాము, గాజానంతా మేము ఆక్రమించేసుకుంటాము. ఇదే ప్లాన్ అండి. ఇవాళ ఈరాన్ విషయంలో కూడా మీకు అమెరికా, ఇజ్రాయెల్ వాళ్ళు ఇదే పనే చేస్తున్నారు. మరి ఈరాన్ వాళ్ళు అంత అమాయకులా, అంత మూర్ఖులా అంటే వీళ్ళు రష్యాను కన్సల్ట్ చేశారు, పుతిన్ గారితో మాట్లాడారు. పుతిన్ గారు సరికొత్త వ్యూహము చెప్పి నువ్వు వెళ్ళి ఇజ్రాయెల్ మీద దాడులు చెయ్యి, తర్వాత చూసుకుందాము అని చెప్పి రష్యా వాళ్ళు ఒక భారీ ప్రణాళిక రచించారు. ఇదంతా మీరు గమనించారు అంటే మూడవ ప్రపంచ యుద్ధానికి దారి తీయబోతుందని మనకు ఇన్ఫర్మేషన్ ఉందండి. అందుకే మనము 2025 నాటికి ఇంత పెద్ద నేవల్ బేస్, ఇంత పెద్ద ఎయిర్ బేస్ సరిగ్గా అరేబియన్ సీ దగ్గర, అంటే మిడిల్ ఈస్ట్లో ఏం జరిగినా భారత్ వైపు నుంచి రెస్పాన్స్ ఉండే విధంగా మనము మన ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పి చెప్తున్నారు. దీనికి పెద్ద పెద్ద వార్షిప్స్ని డాక్ చేయడానికి అద్భుతమైన ఫెసిలిటీస్ ఉండాలి. ఆ ప్రయత్నమే మీకు కర్వార్ నేవల్ బేస్ అని చెప్పి చెప్తున్నారు. ఆసియా ఖండములోనే, ఇండియన్ ఓషన్ రీజన్లోనే అతిపెద్ద నేవల్ బేస్ ఇది అని చెప్పి ఇవాళ మాట్లాడుతున్నారంటే భారత్ యొక్క ఈ ప్రిపేర్డ్నెస్ ఎలా ఉంది ఒక్కసారి ఆలోచించి కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.